హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog లో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి వేడిగా ఉంటుంది కాబట్టి చల్ల చల్లగా ఫ్రూట్ కస్టర్డ్ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే రెసిపీ తయారీ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలోకి అర లీటర్ దాకా పాలు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా బాగా మరగనివ్వాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో నుంచి కొన్ని పాలని విడిగా ఒక గ్లాస్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలల్లో మనం ఫ్రూట్ కస్టర్డ్ తయారు చేసుకుంటున్నాం కదా, ఫ్రూట్ కస్టర్డ్ కి టేస్ట్ కి తగ్గట్టుగా షుగర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను చేసే అర లీటర్ పాలకి కూడా చక్కగా ఒక మూడు స్పూన్లు షుగర్ వేసుకుంటే కరెక్ట్ గా స్వీట్ సరిపోతుంది అనమాట, ఎక్కువ తక్కువ కాకుండా. అలా నేను మూడు స్పూన్ల దాకా షుగర్ వేసాను. వేసిన తర్వాత చిన్న మంట మీద పాలను అలా మరగనివ్వాలి. పాలు అలా మరిగేలోపు ఇక్కడ మనం గ్లాస్లో విడిగా పాలు తీసుకున్నాం కదా, దానిలో నుంచి కొన్ని పాలని ఒక గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఏంటంటే ఎక్కువగా చేసుకున్నారనుకోండి ఫ్రూట్ కస్టర్డ్, ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ పెంచుకుని వేసుకోవచ్చు. అలాగే తక్కువ చేసుకుంటే తగ్గించి వేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ తీసుకున్న అర లీటర్ పాలకి కూడా ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పాలల్లో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఎక్కడా ఉండలు లేకుండా ఇలా ఇక్కడ నేను చూపించే విధంగా చక్కగా కస్టర్డ్ పాలనైతే కలుపుకోవాలన్నమాట. ఇలా స్మూత్ గా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడైతే పాలు మరిగిపోయినాయి కదండి. ఇంకా ఫ్లేమ్ ని బాగా తగ్గించేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలనైతే ఈ మరుగుతున్న పాలల్లోకి వేసుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా గరిటె పెట్టి కలుపుతూ ఈ పాలను వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనం వేసిన కస్టర్డ్ పాలు ఎక్కడా ఉండలు కట్టకుండా చక్కగా పాలల్లో కలిసిపోతాయి. ఇలా స్మూత్ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఒక రెండు మూడు సెకండ్లు చిన్న మంట మీద కలుపుతూ ఉంటే మనకి కస్టర్డ్ పాలు అనేవి కొంచెం దగ్గర పడతాయి, రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఇంక స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలని స్టవ్ మీద దించేసి చల్లారనివ్వాలి. కస్టర్డ్ పాలు చల్లారేలోపు ఇక్కడ నా దగ్గర అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. దానిమ్మ, యాపిల్, అలాగే గ్రీన్ ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీ దగ్గర మీకు అవైలబుల్గా ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. Banana, mango, watermelon, kiwi fruit, ఇలా మీకు నచ్చిన, మీకు ఇష్టమైన, మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ ఏవైనా కూడా తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా, అంటే ఫ్రూట్స్ కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలా నేను ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి ఒక ప్లేట్లోకి. ఈ లోపైతే చక్కగా పాలు, కస్టర్డ్ పాలు అయితే చల్లారిపోయినాయి పూర్తిగా. చల్లారిన తర్వాత కొంచెం థిక్నెస్ వస్తుంది, అదే ఇక్కడ నేను చూపించాను. ఇప్పుడైతే మనం fruit salad రెడీ చేసుకోవడానికి చక్కగా ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకోవాలి. ఏ బౌల్ అయినా పర్వాలేదు.
ఇక్కడ నేను గాజు బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత స్మూత్ టెక్స్చర్ పడుతున్నాయో పాలు. చక్కగా నేను వేసిన కస్టర్డ్ పౌడర్ బాగా సరిపోయిందనమాట. ఇప్పుడు ఈ పాలల్లోకి మనం ముందుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలు అన్నిటినీ కూడా వన్ బై వన్ వేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే యాపిల్ ముక్కలు, ఇక్కడ యాపిల్ నేను పైన తొక్క చెక్కేసానండి. పైన తొక్క ఉంటే తినడానికి బాగోదని చెప్పి తొక్కని చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ద్రాక్ష పళ్ళని కూడా గ్రీన్ కలర్ ద్రాక్షని రెండు బద్దలుగా కట్ చేశానండి. దానిమ్మ వలిచి పెట్టుకున్నాను. ఇక్కడ పది నిమిషాల ముందు నేను సబ్జా గింజల్ని ఒక రెండు స్పూన్ల దాకా వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకున్నాను. బ్లాక్ కలర్ ద్రాక్ష అయితే కట్ చేయకుండా అలాగే డైరెక్ట్గా వేసేసాను అనమాట. ఇప్పుడు ఫ్రూట్స్ ముక్కలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చల్లారిపోయిన కస్టర్డ్ పాలల్లోకి వన్ బై వన్ ఈ ఫ్రూట్స్ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. యాపిల్ ముక్కలు, అలాగే ద్రాక్ష, దానిమ్మ, బ్లాక్ ద్రాక్ష ఇవన్నీ కూడా వేసుకోవాలి. చూసారు కదా, మంచిగా అన్ని ఫ్రూట్స్ కూడా వన్ బై వన్ వేస్తా ఉంటే మంచి కలర్ఫుల్ గా కనబడుతుంది కదా ఫ్రూట్ కస్టర్డ్. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ గా మనం నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోవాలండి. ఈ సబ్జా గింజలు వేసుకోవడం వల్ల వంటికి మంచి చలవ చేస్తుంది అనమాట సమ్మర్లో. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ పెట్టి మనం వేసిన ఫ్రూట్ ముక్కలన్నీ కూడా ఈ కస్టర్డ్ పాలల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా బాగా కలిపేసుకుని తినాలంటే ఇలా డైరెక్ట్గా తినొచ్చండి, కానీ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ఇలా ఫ్రూట్ ముక్కలన్నీ కూడా కలిపేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బౌల్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇక్కడ నేను ఫ్రూట్ కస్టర్డ్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూలింగ్ కూడా పెంచాను అనమాట ఇక్కడ, ఎందుకంటే స్పీడ్గా కూల్ అవుతుంది కదా అని చెప్పి ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో మోడ్ని అయితే మార్చుకున్నాను, హైలో పెట్టాను. పెట్టి డోర్ క్లోజ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత నేను మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి అయితే ఫ్రూట్ కస్టర్డ్ అయితే తీసాను. చక్కగా మంచిగా కూల్ అయిందండి ఫ్రూట్ కస్టర్డ్. ఇప్పుడైతే ఇంకా టేస్టీ టేస్టీగా ఫ్రూట్ కస్టర్డ్ అయితే ఇంకా తినడమేనమాట. చూసారు కదా, చక్కగా మంచిగా కూల్ అయింది. ఇప్పుడు ఒక్కసారి ఈ ఫ్రూట్ కస్టర్డ్ అంతా కూడా గరిటె పెట్టి ఇలా బాగా చక్కగా కలుపుకుని ఇంకా బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. ఈ సమ్మర్లో మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా రెడీ చేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే చల్ల చల్లగా రెడీ చేసి ఇవ్వండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను.
మంచి స్మెల్ వస్తుందండి, సూపర్గా అనిపిస్తుంది నిజంగా స్మెల్లే. ఇప్పుడైతే టేస్ట్ చేసిన తర్వాత చెప్తాను. ఇలా స్పూన్తో ఫ్రూట్ కస్టర్డ్ నోట్లో పెట్టుకున్న తర్వాత ఇంకా మాటలు లేవన్నమాట, అంత బాగుంది నిజంగా, చాలా చాలా బాగుందండి. స్వీట్ అయితే సమానంగా సరిపోయిందండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. నేను వేసిన షుగర్ కానీ అలాగే నేను కట్ చేసి వేసిన ఫ్రూట్ ముక్కలు కానీ చక్కగా రెండిటి స్వీట్ సమానంగా సరిపోయింది. తింటుంటే ఇంకా అలా తింటూనే ఉండాలనిపించింది అనమాట, అంత బాగుంది. చూసారు కదా, చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఫ్రూట్ కస్టర్డ్ అయితే తయారు చేసుకుని మీ పిల్లలకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి టేస్ట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇవాళ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you thank you for watching.